కృతికా నక్షత్రం 2024వ సంవత్సరంలో కృతికా నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందర మనం కృతికా నక్షత్రానికి నక్షత్రాధిపతి వచ్చి రవి. ఈ రవి ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకి, రాజకీయ నాయకులకి, అలాగే సివిల్కి సంబంధించిన వాటికి వీటికి ఈయన కారకుడుగా, కారకత్వాలుగా చెప్పవచ్చు. అలాగే రవి ఆత్మకారకుడుగా కూడా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇటువంటి రవి యొక్క నక్షత్రం ఈ యొక్క కృత్తికా నక్షత్రం అంటే అగ్ని నక్షత్రంగా చెప్పడం అనేది జరుగుతుంది. మామూలుగా సహజంగా మనం చెప్పినప్పుడు కూడా నక్షత్రాల వారీగా చెప్పినప్పుడు మామూలుగా రాసుల ప్రకారం చూసుకుంటే అశ్విని మొదటికి వస్తుంది. కానీ అసలు మామూలుగా మొట్టమొదటి నక్షత్రంగా మనం చెప్పుకునేటప్పుడు కృత్తికారోహిణి నుంచి మొదలయ్యి మనకి ఈ యొక్క భరణితో ఎండవడం అనేది జరుగుతుంది. అంటే మనం మహర్దశలు చెప్పుకునేటప్పుడు కూడా రవితో మహర్దశలు మొదలవడం అనేది జరుగుతుంది. అయితే ఈ కృత్తికా నక్షత్రంలో మొదటి పాదం వచ్చి మనకి మేషరాశిలోను, 2, 3, 4 పాదాలు వచ్చి మనకి వృషభ రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ కృత్తికా నక్షత్రానికి నక్షత్రాధిపతి అయిన రవికి కూడా ఉచ్చస్థానం మేషరాశిగాను చెప్పడం అనేది జరుగుతుంది. రవి ఎప్పుడైతే ఉచ్చలో ఉంటాడో, స్వక్షేత్రంలో ఉంటాడో అప్పుడు శుభ ఫలితాల్ని, అలాగే గోచారరీత్యా ఎప్పుడైతే ఆయన 3, 6, 10, 11 స్థానాల్లో ఉంటాడో అప్పుడు శుభ ఫలితాలను ఎక్కువగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సహజంగా రవి ఏప్రిల్ 13 నుండి మే 14వ తారీఖు వరకు కూడా ఉచ్చస్థానంలో ఉండడం వల్ల కాస్త వీళ్ళకి గత కొంతకాలంగా ఏవైతే ఖర్చులు ఉన్నాయో ఆ ఖర్చులు కాస్త అడ్డుకట్టు వేయడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళు మేల్కొనడం కానీ, అంటే కాస్త ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని చెప్పి వీళ్ళందరూ వీళ్ళు పొదుపు చేయడం కానీ, లేదా ప్రత్యేకంగా పొదుపు మార్గాలు వేరేగా వెతుక్కోవడం కానీ కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు లభిస్తాయి. కాంట్రాక్టర్లకు కావచ్చు, లేకపోతే ఏదైనా పనిచేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా రవి ఇక్కడ రాజుగా భావించడం అనేది జరుగుతుంది కాబట్టి పరిపాలనా దక్షత విషయంలో కానీ, రాజకీయ రంగాల్లో కానీ చాలా అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శుభవార్తలు వినడం, శుభవార్తలు వాళ్ళు దానికి సంబంధించిన శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం, ఇలాంటి పనులన్నీ కూడా జరుగుతాయి. అలాగే ముఖ్యంగా వీళ్ళు ఒక మంచి శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే వివాహం కాని స్త్రీ పురుషులు ఉన్నారో వాళ్ళకు కూడా వివాహం అయ్యే సూచనలు, సంతానం లేని వాళ్ళకి సంతానం అనేది కలుగుతుంది. అలాగే ఇక్కడ రవికి తండ్రి వైపుకి సంబంధించింది కాబట్టి ఈ యొక్క తండ్రి ఆరోగ్య విషయాల్లో ఏమైనా కాస్త ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కొంత అనుకూలంగా ఉండడం అనేది ఈ యొక్క నక్షత్రం అంటే ఈ కృతికా నక్షత్రం స్వక్షేత్రంలో ఉన్నప్పుడు, ఉచ్చక్షేత్రంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా మంచి మార్పులు అనేవి గోచరిస్తాయి. అలాగే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం వీళ్ళకి కొంత అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. గత సంవత్సరం ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటే, అంటే ఆర్థికపరమైన వ్యవహారాలుగా చూసుకున్నప్పుడు ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటే మాత్రం అవి ఖచ్చితంగా ఈ సంవత్సరం మీకు వసూలు అవ్వడం అనేది జరుగుతుంది. అంటే గత సంవత్సరంతో మీకు వసూలు అవ్వలేదు అని అనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం రుణాలు వసూలు అవ్వడం, లేదా రుణాలు మీరు ఏవైతే బ్యాంక్ లోన్స్ కోసం అప్లై చేస్తున్నారో ఆ రుణాలన్నీ కూడా ఈ సంవత్సరం రావడం, ఉద్యోగాల్లో మార్పులు, మంచి అవకాశాలు, అలాగే ఉద్యోగాల్లో ఎవరైనా పెరుగుదల అంటే జీతం పెరుగుదల ఎవరైతే కోరదలుచుకున్నారో వాళ్ళందరికీ కూడా మంచి కాస్త అనుకున్న స్థాయిలో వాళ్ళకి కొంతవరకు కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే నూతన గృహము, వాహనాలు ఇలాంటివి కూడా కొనుగోలు చేస్తారు. శుభ కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే గత కొంతకాలంగా ఎవరి గురించి అయితే ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని మీరు కలుసుకోవాలనుకుంటున్నారో, లేకపోతే వాళ్ళ పరిచయాలకు ఎవరైతే మీరు అనుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సంవత్సరం మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. వాటిని మీరు సద్వినియోగం చేసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ బంధువుల్ని, మిత్రుల్ని కలుసుకోవడం, శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. అలాగే అనవసరమైన వాదనలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం దూరంగా ఉండడం అనేది మంచిది. అలాగే ప్రయాణాలు, స్థానచలనాలు ఇలాంటివి కూడా ఉంటాయి. కాస్త మధ్య మధ్యలో ఈ స్థాన చలనాల వల్ల కావచ్చు, ప్రయాణాల వల్ల కావచ్చు, కాస్త కొంచెం అలసట అనేది ఉండడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. అలాగే ఎవరైతే వైవాహిక జీవితంలో భార్యాభర్తలు అలాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ మధ్య ఏమైనా మనస్పర్ధలు ఉన్నా కూడా అవి తొలగే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే సంతానపరంగా ఎవరైతే ఉన్నారో సంతాన వంశాభివృద్ధికి కానీ, సంతానం కావాలనుకునే వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారికి సంబంధించిన విద్య, ఉద్యోగం, వ్యాపారాల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఆర్థికపరమైన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొలిక్కి రావడం అనేది కూడా జరుగుతుంది. తద్వారా ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అన్నదమ్ముల మధ్య కావచ్చు, అప్పచెల్లెళ్ళ వల్ల కావచ్చు, ఆస్తి తగాదాల వల్ల ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా అవి తొలగడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఒక్కోసారి ఎలా ఉంటుందంటే మీరు ఎంత మంచి చేద్దామన్నా కూడా ఆ మంచిని ఎదుటివారు అంటే తీసుకోలేరన్నమాట. అలాగే ఇక్కడ వ్యాపారాలు, వ్యాపార విస్తరణ ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. మధ్యలో ముఖ్యంగా చిన్న చిన్న అపవాదులు కానీ, అపనిందలు కానీ, లేదా ఏదైనా మాట ఎదరవాళ్ళ మాట తొలడం కానీ ఇలాంటి పనులు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలలో ఈ యొక్క కృతికా నక్షత్రం వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్త అనేది మాత్రం తీసుకోవాలి. అలాగే ఈ కృతికా నక్షత్రం వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం, అలాగే కనకధార స్తోత్రాన్ని పఠనం చేయడం ద్వారా ప్రతిరోజు సాయంకాలం చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.